ఎస్సీ వర్గీకరణ సాధనకై అలుపెరగని పోరాటం చేస్తాం. సూరిపాక వాసుదేవరావు మాదిగ. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారంగా నేడు నెల్లూరు జిల్లా కేంద్రమైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం నందు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ మరియు అనుబంధ సంఘాల జిల్లా ఇన్ఛార్జ్ సూరిపాక వాసుదేవరావు మాదిగ, ఎంఎస్పీ జిల్లా కన్వీనర్ పందిటి అంబేద్కర్ మాదిగ, ఎంఆర్పీఎస్ జిల్లా కో కన్వీనర్ సూరిపాక ఉదయకృష్ణ మాదిగలు మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపై గత 30 సంవత్సరాలుగా జరుగుతున్న నేపథ్యంలో గత నెల 11వ తారీఖున సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో జరిగిన మాదిగల విశ్వరూప మహాసభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన భారతదేశ ప్రధానమంత్రి గౌరవనీయులైన శ్రీ నరేంద్ర మోడీ గారి వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని చేస్తామని మాట చెప్పిన తరుణంలో ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీలు కానీ నోరు తెరవకపోవడం అనేది బాధాకరమైనదని, కాబట్టి ఈ రెండు పార్టీల వైఖరి ఏంటో ఇప్పటికైనా తెలపాలని, అదేవిధంగా ఈ మధ్యకాలంలో నెల్లూరు జిల్లా కేంద్రంలో దళిత మహిళా అధికారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తీరు చూస్తే ఇది కేవలం దళిత అధికారి కాబట్టి అహంకారంతోనే మాట్లాడారని, తక్షణమే మీరు క్షమాపణ చెప్పాలని, లేదంటే జిల్లా స్థాయిలో బలమైన పోరాటం చేపడతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా కో కన్వీనర్ కోళ్లగట్ల రమేష్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా గౌరవ అధ్యక్షులు గోచిపాతల వెంకటేశ్వర్లు మాదిగ, ఎంఎస్పీ మహిళా ఇన్ఛార్జ్ గేరా జానకిమాల, ఎంఎస్పీ సీనియర్ నాయకులు తాళూరి శేషయ్య మాదిగ, తాటిపర్తి లక్ష్మయ్య మాదిగ, బద్దెపూడి వివేక్ మాదిగ, ఏసుపోగు జయరాజ్ మాదిగ, చిడిదల శ్రీనివాస్ మాదిగ, ఏ వేణు మాదిగ, కత్తి శివయ్య మాదిగ, మహిళా నేత వడ్లపల్లి రమణమ్మ మాదిగ, చిడిదల పెంచలయ్య మాదిగ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు. నా పేరు సూరిపాక వాసుదేవరావు మాదిగ. నేను నెల్లూరు జిల్లా ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. ఈనాటి ఈ జిల్లా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత నెల 11వ తారీఖు జరిగినటువంటి మాదిగల విశ్వరూప మహాసభలో దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారే ముఖ్య అతిథిగా విచ్చేసి ఎస్సీ వర్గీకరణ అంశం గత 30 సంవత్సరాలుగా ఈ ఉద్యమ పోరాటం జరుగుతుంది. దీనికి ఈ ఉద్యమ స్ఫూర్తితో వర్గీకరణ అంశాన్ని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వర్గీకరణ ఖచ్చితంగా మేము చేస్తామని చెప్పి తెలియజేసిన తరుణంలో పక్క రాష్ట్రాలన్నీ కూడా వర్గీకరణకు అనుకూలంగా ఉన్నప్పటికీ ఈ ఆంధ్ర రాష్ట్రంలో పాలకపక్షమైనటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం పార్టీ కానీ నోరు ఇప్పకపోవడం అనేది బాధాకరమైనటువంటి అంశం. గతంలో వర్గీకరణకి అనుకూలమే, వర్గీకరణ చేస్తాము, వర్గీకరణ మా నాన్నగారి చిరకాల కోరికని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి వర్గీకరణ అంశం మీద ఏంది వాళ్ళ వైఖరి తెలియకపోవడం అనేది బాధాకరమైన విషయం. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో వర్గీకరణ చేసినారు, తర్వాత వర్గీకరణ చేస్తామని చెప్పి మాట చెప్పినారు. మా డప్పు మాదిగల యొక్క డప్పు కొట్టి చెప్పు కుట్టి ఎంఆర్పీ జెండాని భుజాన్ని వేసుకొని మా అధినేత అయినటువంటి కృష్ణమాదిగ గారు వేసుకునేటటువంటి నల్ల కండవాని ఆయన భుజం మీద వేసుకొని తిరిగి 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత నమ్మించి మోసం చేసి మాదిగల్ని మీటింగ్ పెట్టుకునే పరిస్థితి లేకుండా చేసేటువంటి పరిస్థితి నుంచి అప్పుడు 2019 ఎలక్షన్లలో మాదిగలందరం నోటాకు ఓటేయమని చెప్పడం జరిగినటువంటి తరుణంలో తర్వాత వర్గీకరణ అంశానికి నేను కట్టుబడి ఉన్నాను, వర్గీకరణ చేస్తానని చెప్పి మాట చెప్పి ఇప్పుడు చేయాల్సినటువంటి తరుణం వచ్చినప్పటికీ నోరు పెదకపోవడం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఇప్పటికైనా సరే జగన్
ఒక దళిత మహిళా అధికారిపై ఈ జిల్లాలో మాజీ మంత్రి అయినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మాట్లాడిన తీరు చూస్తుంటే కేవలం ఒక దళిత మహిళా అధికారి కాబట్టే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆ విధంగా పదజాలం వాడాడని, ఈ విషయంలో సోమిరెడ్డి గారు తక్షణమే మహిళా అధికారికి క్షమాపణ చెప్పకపోతే ఈ జిల్లా వ్యాప్తంగా ఎంఆర్పిఎస్ ఏందో, ఎంఆర్పిఎస్ మరియు దళిత సంఘాల పవరేందో సోమిరెడ్డికి మరొకసారి రుచి చూపిస్తామని. ఏ మహిళా అధికారి అంటే ఏమంత చులకన భావన మీకు? మీరు రాజకీయం ఉంటే రాజకీయంగా చూసుకోండి, అది ఏ పార్టీ అయినా కావచ్చు. ఒక మహిళా అధికారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం అంటే ఆ మహిళా అధికారి వెనక తమ సామాజిక వర్గం లేదనుకుంటున్నారా, లేదా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ ఉద్యమం లేదనుకుంటున్నారా? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు తక్షణమే బహిరంగంగా మహిళా అధికారికి తక్షణమే మీరు క్షమాపణ చెప్పాలి. లేదంటే జిల్లా వ్యాప్తంగా నిన్ను ఎక్కడ తిరిగినా లేదా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో లేదా ఈ జిల్లాలో ఖచ్చితంగా నిన్ను అడ్డుకుంటామని భవిష్యత్ కార్యాచరణ కూడా మందకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకెళ్లి భవిష్యత్ కార్యాచరణ కూడా ఈ జిల్లాలో ప్రకటిస్తామని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తక్షణమే మహిళా అధికారికి ప్రెస్ మీట్ పెట్టి మీరు క్షమాపణ చెప్పాలని, లేదంటే మీపై జిల్లాలో తిరుగుబాటు చేస్తామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. జై మహాజన్, జై మందకృష్ణ మాదిగ. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
సోషలిస్ట్ పార్టీ జిల్లా కో కన్వీనర్ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు అన్ని జిల్లాలు రాష్ట్రాల్లో ఈ యొక్క ప్రెస్ మీట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఏదైతే మా ఉద్యమ కార్యాచరణ మే 15 నుంచి 17 జనవరి 15 దాకా కూడా ఉద్యమ కార్యాచరణ అనేది ప్రకటించున్నారు. అందులో భాగంగానే కమిటీలు కూడా ఏర్పాటు చేయడం కూడా జరుగుతూ ఉంది. ప్రధానంగా ఏంటంటే ప్రస్తుత పార్లమెంటు సమావేశాల్లో ఏదైతే పాలకపక్షం, ప్రతిపక్షంలో నుండి రాజ్యసభ సభ్యులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఖచ్చితంగా ఈ వర్గీకరణ అంశాన్ని లేవదీసి మీరు ప్రతిపక్షాలుగా మాట్లాడాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏదైతే బీజేపీ ప్రభుత్వం ఆల్రెడీ కేంద్రం ఈరోజు సపోర్ట్ చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు మాట్లాడాలని చెప్పి మేము మన శ్రీ మందకృష్ణ మాదిగ తరఫున మేము పిలుపునిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో దళిత అధికారుల పైన దాడులు, మాటలు, అనుచిత వ్యాఖ్యలు చేయటం అది సరికాదని చెప్పేసి మహాజన సోషలిస్ట్ పార్టీ తరఫున మేము ఖండిస్తా ఉన్నాం. అది ఏ పార్టీ అయినా కావచ్చు, సోమిరెడ్డి కావచ్చు, అది అధికార పక్షం కావచ్చు, ఎవరైనా మా దళిత అధికారుల మీదకి, ఎస్సీ ఎస్టీ మహిళల మీదకి వస్తే మాత్రం ఖచ్చితంగా మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారితో చర్చించి ఈ యొక్క రాష్ట్ర జిల్లా స్థాయిలో కూడా ఈ యొక్క ఉద్యమాన్ని తీసుకెళ్తామని.
ఉదయకృష్ణ మాదిగ MRPS మానశ్రీ కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జిల్లా కోకనేరుగా బాధ్యతలు కొనసాగిస్తున్నాను. ఈ జిల్లా సమావేశం ప్రెస్ మీట్ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 15వ తారీఖు జరగబోయే MRPS నూతన జిల్లా కమిటీని ఏర్పాటు చేసుకొని, అలాగే 17వ తారీఖు నుంచి ప్రతి నియోజకవర్గంలో ఉండే మండలాలను నూతన కమిటీ ఏర్పాటు చేసుకొని MRPS ముందుకు సాగుతూ చదువుతున్న యువకులని, మహిళల్ని, మాదిగలని ప్రోత్సహిస్తూ వాళ్ళు మేలుకొలుపుతూ ఎంఆర్పి ఉద్యమాన్ని కృష్ణమాదిగ గారి ఆలోచన, ఆ ఆలోచన గలంగా ప్రతి మండలాన్ని కమిటీలు వేస్తూ గ్రామ కమిటీలు పూర్తి చేసుకుంటూ అన్న ఇచ్చిన కార్యాచరణని ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా పాటించాలని కోరుతూ ఈ జిల్లాలో ఉన్న మాదిగలందరూ ఒక్కసారి ఆలోచించి మన శ్రీ మందకృష్ణ మాదిగ గారి అడుగుజాడల్లో నడవాలని తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.